హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి రోజు. ఎందుకంటే బీహార్ ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ షిండే మోదీ మరణించడం జరిగింది. ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. ఆయన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ అక్కడ ఢిల్లీ హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఆయన బీహార్లో లోక్సభ, రాజ్యసభ ఎంపీగా, ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో పదవులను చేసినటువంటి ఘనత ఆయనది. కాబట్టి ఆయనకు మేము ప్రగాఢ సంతాపాన్ని కూడా తెలియజేస్తున్నాం. బీజేపీ ఎదుగుదలలో బీజేపీ నిలదొక్కుకొని ముందుకు పోవడంలో చాలా కృషి చేశారు. వార్త విన్న వెంటనే మీరు లైక్ చేయండి, ఇతరులకు తెలిసే విధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అందరికీ తెలియాలి. మరి బీహార్ మాజీ ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మరణించడం మనకు తీరని లోపం. Sushil Kumar Modi, thank you, ధన్యవాదాలు.